హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay Discount Store. Ramzan శుభాకాంక్షలు ముందుగా అందరికంటే. అయితే ఈ రోజు రంజాన్ రోజున స్పెషల్ గా ఉండాలని వీడియో స్పెషల్ గా ప్లాన్ చేసాం. రంజాన్ సేల్ కూడా రేపటితో, మన సూరత్ బాంబే వారి ధనాధన్ రంజాన్ సూపర్ సేల్ కూడా రేపటితో ఎండ్ అవబోతుంది. ఎందుకంటే రంజాన్ కూడా ఎండ్ అవబోతుంది కాబట్టి ఈ రంజాన్ స్పెషల్ సేల్ కింద పెట్టాం కాబట్టి. అయితే ఈ రంజాన్ లాస్ట్ వీడియో స్పెషల్ గా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు అంతా కూడా స్పెషల్ గా ప్లాన్ చేసాం.
Closing video. Yes, sir.
So కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104.
Okay sir.
ఈసారి సరికొత్త వెరైటీస్ తో మీ ముందుకు వచ్చేసాం రంజాన్ క్లియర్ ఎండింగ్ సేల్ తో.
Okay sir.
So అంతా స్పెషల్ గా ఉండబోతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Okay. Okay sir. So Ramzan festival closing టైంలో బెస్ట్ ఆఫర్స్ అన్నమాట.
అంతా కూడా స్పెషల్ గా ఉండాలని స్పెషల్ గా ప్లాన్ చేసామండి.
Okay sir.
Ramzan last video, last ending sale, అంతా కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్, మస్తు మజా వచ్చే మోడల్స్.
Okay.
చూడండి ఈ స్పెషల్ శారీ.
బార్డర్ షుబూరి వస్తుంది, అంతా కూడా లీఫీ.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఇది కూడా ఇలా క్రాస్ గా ఉంది.
డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంటుందండి, చాలా చాలా లేటెస్ట్ గా ఉంటుంది.
ఎస్ సార్, కొత్తగా ఉంది.
డిజైన్ వచ్చేసరికి చూడండి, పళ్ళు వస్తుంది, చక్కగా బ్లౌజ్ వస్తుంది.
మధ్యలో సిల్వర్ లైన్స్ కూడా వచ్చినాయి. పళ్ళు. ఓ, కంప్లీట్ కాంట్రాస్ట్.
ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుందండి, కేవలం ఛాన్స్ ప్రైస్. ఈ ఐటమ్ వచ్చేసరికి 8 కలర్ మ్యాచింగ్ తో వస్తుంది.
8 రంగులు.
8 కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir. Okay, రత్నావళి, royal blue, tomato red, pink,
చాలా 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 సూపర్ ఐటమ్ అండి, ఎవరు miss చేసుకోవద్దు. మన Ramzan special sale ending sale లో ఇస్తున్నాను, మంచి Price, కేవలం 249.
yellow. Yes sir. సంపంగి 249 ఓన్లీ.
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి, కేవలం 249 అంటే 249 రూపాయలు మాత్రమే.
Yes sir. Okay sir.
So మరొక స్పెషల్ ఐటమ్ ఈ రోజు లాస్ట్ ఎండింగ్ కాబట్టి అంతా కూడా వెరైటీనే ఉండబోతుంది.
Okay. Okay sir.
మరొక స్పెషల్ ఐటమ్ అండి. చూడండి, ఐటమ్ కూడా అంత latest items, Latest launches, చాలా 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 డిఫరెంట్ గా ఉంటుంది.
Okay. Okay.
Item కూడా కొత్త ఐటమ్, మోడల్ కూడా కొత్త మోడల్. ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న Surat Bombay Discount Store visit చేయాలి.
Okay sir.
ఎందుకంటే ఐటమ్స్ సూపర్ గా ఉంటే మీకైతే మస్తు లాభాలు వస్తాయి.
Okay sir.
So దీనికి ఇంకా స్పెషల్ ఉంటుంది, అదే బ్లౌజ్.
బ్లౌజు అండ్ సారీ కూడా మనకు వచ్చేసరికి అంతా కూడా చెక్స్ వచ్చి అండ్ మనకి ఎస్ సార్.
చెక్స్ వస్తుంది మేడం, ఇన్నర్ కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, ప్లస్ టోటల్ గా గోల్డ్ బుటా వస్తుంది.
ఎస్ సార్, ఈ చెక్స్ కూడా మనకి క్రష్
దీనికి మరింత సూపర్ గా ఇట్లాంటి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
digital blouse
చాలా చాలా హెవీ ఉంటుందండి, చాలా చాలా సూపర్ గా ఉంటుంది. ఈ Item వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి ఇంకా special Ramzan clear ending sale నుంచి ఇస్తున్నా కేవలం 379 రూపీస్ మాత్రమే.
yes sir. 379 only. Lemon yellow, ash colour, అలానే మనకి వచ్చేసరికి సీ గ్రీన్. ఓపెన్ చేసిందేమో మనకి పీచ్ కలర్ అండి, స్కై బ్లూ అండ్ మనకి పింక్.
సూపర్ అండి, చక్కగా 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 6 కలర్స్ కూడా అదిరిపోతాయి.
ఆరు రంగుల చార్టు.
చూసారు కదా, 6 Colours కూడా సూపర్ గా ఉంటుంది.
Yes sir.
కేవలం ఇస్తున్నాం మన సూరత్ బాంబే నుంచి 379 రూపీస్ మాత్రమే.
379 only.
Next మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఈ రోజు స్పెషల్ కాటన్స్ కూడా ఉండబోతున్నాయి.
Okay sir. కాటన్స్ ఆల్సో స్పెషల్లో.
కాటన్స్ కూడా స్పెషల్ కాటన్స్ ఉండబోతున్నాయి. సో మరొక నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
కోసం మరొక స్పెషల్,
మరొక స్పెషల్.
చాలా కొత్త క్లాత్ అండి ఇది, చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ కూడా వచ్చేసరికి.
Yes sir. ఓకే.
దీన్ని వచ్చేసరికి Glass shimmer అంటారు.
Yes sir. Glass shimmer.
Glass shimmer అంటారు. కొంచెం వెరైటీగా ఉంటుంది.
Yes sir.
Latest item. Sari అంతా కూడా కంప్లీట్ గా గోల్డ్ బుటాతో వస్తుంది.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి Sari అంతా కూడా కంటిన్యూగా ఫుల్ డిజైన్ వస్తుందండి.
Copper. Yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా Design blouse అంటే స్పెషల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
Yes sir. Okay.
అది కూడా చూపిస్తాను చూడండి, ఎంత డిఫరెంట్ గా ఉంటుందో.
ఇదంతా కూడా మనకి గ్లాస్ షిమ్మర్ మీద కాపర్తో మనకంతా కూడా డాట్ వచ్చింది.
చాలా latest variety.
and yes sir, yes sir. ఇది ఫెదర్ లాగా ఇంకా లేటెస్ట్గా.
దీనికి ఇంకా లేటెస్ట్ గా బ్లౌజ్ చూడండి, ఎంత హెవీ ఉంటుందో, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Wow, very nice. వర్క్ కూడా స్పెషల్ ఉందండి. హ్యాండ్స్కి అంతా ఫుల్ వచ్చింది.
కేవలం ఈ స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి, రంజాన్ క్లియర్ సేల్ నుంచి, Ramzan ending Sale నుంచి కేవలం 579 రూపీస్ మాత్రమే.
Okay sir. 579 only.
579 రూపాయలు మాత్రమే. మొత్తం కూడా క్యాట్లాగ్ వెరైటీ వస్తుందండి. చాలా చాలా స్పెషల్ గా మ్యాచింగ్ వస్తుంది.
Okay sir. Colour chart.
Colour chart కూడా అదిరిపోతుంది.
Yes sir.
All latest colour matching వస్తుంది.
Okay sir.
Colour matching కూడా సూపర్ గా ఉంటుంది.
పింక్ అండ్ మనకి పిస్తా green and light peach.
అన్ని కూడా different shades, అంటే Regular shades తో సంబంధం లేకుండా ఇంగ్లీష్ కలర్స్.
Yes sir, yes sir. English shadeds అండి అన్నీ.
ఏం కలర్ అన్నా అంటే చెప్పలేము, అలాంటి వెరైటీ వెరైటీ కలర్స్ లో వస్తుంది.
చెప్పలేము.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. రెడ్, పింక్, గ్రీన్ తో విసిగిపోయి ఉంటే ఈ చార్ట్ కంపల్సరీగా బుక్ చేసుకోండి.
అవును.
మంచిగా జరుగుతుంది ఇలాంటి ఫ్యాన్సీతో వ్యాపారం అనేది.
Yes sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తాను. ఇది వచ్చేసి ప్రైస్ కేవలం 579 రూపీస్ మాత్రమే, 579 రూపాయలు.
Okay sir. Sir.
వచ్చేసి మీకోసం elephant cotton.
Elephant cotton.
అవునండి, చాలా కొత్త వెరైటీ ఇది. చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ కూడా వచ్చేసరికి. బార్డర్ అంతా కూడా కంప్లీట్ గా ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది.
కానీ చాలా బాగుంది. ఓ నైస్. ఈ లైన్స్ కూడా నైస్ అసలు వైట్ మీద.
చాలా కొత్త ఐటమ్ అండి ఇది వచ్చేసి.
రియల్లీ సార్.
బార్డర్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. అలాగే శారీ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓ పళ్ళు
ఇది పళ్ళు అండి. టోటల్ గా శారీ మొత్తం కూడా అంత స్పెషల్ ఉంటుంది.
చాలా కలర్ఫుల్గా ఉందండి.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓ కంప్లీట్గా pure cotton అసలు.
Pure cotton madam, elephant cotton అంటారు దీన్ని. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Hands border.
కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది.
Yes sir.
4 colour special matching.
Violet green and మనకి గ్రే బార్డర్. భలే ఉన్నాయి బార్డర్స్ కానీ sari colours.
ఇట్లాంటి చాలా చాలా Different గా ఉంది. ఇలాంటి కొత్త Varieties, కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్కి వచ్చేయాలి.
Support.
City market, Surat Bombay discount store, shop number 101, 102, 103, 104.
Yes sir.
చూడండి, 4 కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది.
4 colour chart and blue green.
కేవలం దీని స్పెషల్ ప్రైస్ మన రంజాన్ క్లియర్ ఎండింగ్ సేల్ నుంచి ఇస్తున్నాం కేవలం 479, 479 రూపాయలకే ఈ special beautiful elephant cotton.
Yes sir.
కొంచెం Screen shots అనేది జాగ్రత్తగా తీసి పెట్టండి, మాకు డిజైన్స్ ఏం అర్థం కావట్లేదు.
Okay sir. Okay sir.
చూడండి, ఇట్లా హోల్డ్ ఉంటుంది, మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మేడం గారు ప్రైస్ కూడా మెన్షన్ చేస్తారు. కరెక్ట్ గా ప్రైస్ మెన్షన్ చేసే దగ్గర స్క్రీన్ షాట్ తీస్తే బిల్ కూడా ఫాస్ట్ గా అవుతుంది. ఇన్ని ఐటమ్స్ మీద మాకు అర్థం కావట్లేదు ఏం చెప్తున్నాం వీడియోలో అనేది.
ఇంకా ఈజీ రియల్లీ సార్.
సో అందుకని ప్రైస్ కూడా ఈజీగా ఉంటుంది, మాకు కూడా బిల్లు పెడతానికి తొందరగా అవకాశం ఉంటుంది.
అవును.
సో ఈ స్పెషల్ ఐటమ్ 479.
479 రూపాయలు.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రంజాన్ మరొక స్పెషల్ ఐటమ్.
ఇది కంప్లీట్ స్పెషల్ అండి. ఆన్లైన్స్లో చెక్అవుట్ చేయండి, బాగా హల్చల్ చేస్తుంది తెలుసు అందరికీ కూడా. సో బయట ప్రైస్ ఎంత ఉందో కూడా తెలుసండి. ఆల్మోస్ట్ 1500 ప్లస్ అయితే ఉందన్నమాట. సో ఒక్కసారి ఒక లుక్ వేసేద్దాము కంప్లీట్గా. Shiny really sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి Item వచ్చేసరికి.
కేవలం మన రంజాన్ స్పెషల్ ఎండింగ్ సేల్ నుంచి ఇస్తున్నాము. 1040. రేపు షాప్ ఓపెన్ ఉంటుందండి.
1040. Yes sir.
Ramzan కదా, షాప్ క్లోజ్ అనుకుంటారేమో. రేపు రంజాన్ అయినా సరే షాప్ అనేది ఓపెన్ లో ఉంటుంది.
ఓపెన్లోనే ఉంటుంది.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం 1040 రూపీస్ మాత్రమే.
Super.
4 colour special matching వస్తుందండి. కంప్లీట్ గా శారీ అంతా కూడా ఫుల్ సిరో స్టోన్ వర్క్ వస్తుంది. చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
కొంచెం బ్రాడ్ ఉంది స్టోన్ కూడా.
స్టాక్ కూడా లిమిటెడ్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ ఐటమ్.
Yes sir.
బోర్డర్ కూడా మీరు గమనించినట్టయితే చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
Different lace.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 1040 రూపీస్ మాత్రమే.
1040 రూపీస్ మాత్రమే మన స్పెషల్ ప్రైస్ అనమాట.
సో మరొక ధనాధన్ స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను మీకోసం.
Okay sir.
మరొక special pure heavy georgette item.
So closing టైమింగ్లో రంజాన్లో మనకు వచ్చరికి మరొక స్పెషల్ అన్నమాట. ఎన్ని వీడియోస్ అండి, పార్టీ వేర్ డ్రెస్సెస్ నుంచి, టాప్స్ నుంచి, సారీస్ నుంచి ఎన్నో కలెక్షన్స్ రిలీజ్ చేశాము. ఎవ్రీ వీడియో మీకు కనెక్ట్ అయ్యింది. రియల్లీ హ్యాపీ అండి.
Sari వచ్చేసి చాలా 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 స్పెషల్ ఉంటుంది.
మొత్తం అంతా కూడా సిల్వర్ బుట్టా వచ్చింది, గమనించండి.
ప్యూర్ ఉంటుందండి, ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ మీద వస్తుంది.
Okay sir.
Colour matching కూడా అద్భుతంగా ఉంటుంది. ఇది వచ్చేసి స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, 6 స్పెషల్.
Okay sir.
అయితే దీనికి ఇంకా మరింత స్పెషల్ ఏంటంటే బ్లౌజ్.
Okay sir. Blouse.
Blouse కూడా అద్దరిపోతుంది. ఆ Blouse కూడా మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది చూపిస్తాను.
Okay. Oh sari pattern అయితే మనకి ఇదనమాట. అండ్ అంతా కూడా సిల్వర్ బుట్టా వచ్చింది.
ఇప్పుడైతే మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిస్తున్నాను అండి. ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించాలంటే ఈజీగా మీకు 1500 దాకా అవుతుంది. చూడండి, ఈ సారీకి ఈ బ్లౌజ్ వస్తుంది.
ఫిల్లింగ్స్ కూడా ఉన్నాయి మధ్య మధ్యలో, గమనించండి.
చాలా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
రియల్లీ స్పెషల్ సార్.
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది.
అసలు మగ్గం వర్క్కి ఇచ్చిన ఇన్ టైంలో ఇవ్వట్లేదు, ఇది సీజనల్ టైం కాబట్టి కంప్లీట్గా మీకు అటువంటి పని లేకుండా సారీ విత్ మనకు వచ్చరికి బ్లౌజ్ అనమాట.
ప్రైస్ కూడా చాలా చాలా మెస్మరైజింగ్ ప్రైస్ ఇస్తున్నాను, స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. కేవలం 999, కేవలం 999 అండి.
Really sir, 999 only.
చక్కగా బ్లౌజ్ వర్క్ తోనే ఉంటుంది ఆ కాస్ట్. మీకు స్పెషల్ ఐటమ్ కేవలం 999 లో 6 స్పెషల్ కలర్ మ్యాచింగ్ అనేది ఇచ్చేస్తున్నాను.
Yes sir.
ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను మరొక స్పెషల్ ఐటమ్. రేపు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సో దూరం నుంచి వచ్చే వాళ్ళైనా సరే చక్కగా వచ్చేసేయండి, మన షాప్ విజిట్ చేయండి. రకరకాల మోడల్స్, వెరైటీస్ మనం చూపించినవి కాకుండా ఇంకా బోల్డ్ అని వెరైటీస్ ఉంటాయండి. సో ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నా.
Sure sir. Sir next sir.
Next open చేస్తున్నాను బొంబాయి మల్మల్.
Bombay mulmul, Bombay mulmul cotton sari, complete మెత్తగా ఉంటుందండి.
చాలా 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 స్పెషల్ ఉంటుంది.
సో చూడండి మీకు
మల్మల్ వేరండి, ఇది బాంబే మల్మల్ అంటారు.
బాంబే మల్మల్ కాటన్ వేరు.
అంటే డబల్ వీవింగ్, అంటే డబల్ నేత వస్తుంది.
Yes sir, yes sir.
చాలా క్లాత్ చాలా హెవీ ఉంటుంది.
మనకి కాటన్ యార్న్ అనేది చాలా దగ్గరగా ఉంటుంది అండ్ మనకి సాఫ్ట్ థ్రెడ్తో ఉంటుంది అనమాట.
ఇది బ్లౌజ్ అండి. బార్డర్ కూడా చాలా special గా ఉంటుంది.
With Kalamkari బ్లౌజు, వెరీ నైస్ అండి.
కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుందండి.
బాగుంది.
చాలా Special colour matching వస్తుంది.
Yes sir. Rama green and orange colour.
కానీ ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం 429 రూపీస్ మాత్రమే.
కేవలం 429 రూపాయలు. మనకి మొత్తం 6 రంగులు అయితే వస్తాయి.
6 కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది.
Yes sir.
మస్తు ఐటమ్ అంటే ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి లాభం వస్తుంది. సో చూసారు కదా, ఇంకా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ మరిన్ని కావాలంటే ఇప్పుడైతే రంజాన్ స్పెషల్ సేల్ అనేది రేపటితో క్లోజ్ అవుతుంది. కొంచెం ఫాస్ట్ గా వచ్చేయండి మరిన్ని ఆఫర్స్ కావాలంటే. సో మళ్ళీ స్పెషల్ గా మరొక వీడియోతో, మరొక ఐటమ్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం, మళ్ళీ కలుస్తూనే ఉందాం. అందరికీ మళ్ళీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు చెప్తూ So మరొక స్పెషల్ వీడియోతో కలుద్దాం.
Yes sir.
Surat Bombay discount store, Guntur city market.
Yes sir, thank you.